ఉదయ్ కిరణ్ అప్పట్లో ప్రతి ఒక్కరికి కొంచెం తెలియకుండానే ఒక సూపర్ స్టార్.
అవును.
ఇప్పుడు ఎంతమంది సూపర్ స్టార్స్ ఉన్నారు కానీ అప్పుడు హార్డ్లీ కొంతమందే ఆ జనరేషన్లో ఒక యంగ్ హీరో, సూపర్ మంచి ఫామ్లో ఉన్న హీరో. సో సడన్గా ఆయన ఎలా అయినప్పుడు మీరు ఏమనుకున్నారు సార్? Because మీరు అన్ని పాటలు రాశారు కాబట్టి ఆయనకి ఒకే సినిమాలో.
అవును, మేము చాలాసార్లు కలిసి కూర్చున్నాం ఆ సినిమా అప్పుడు.
ఉమ్, ఉమ్.
నేను, డైరెక్టర్ మదన్, ఉదయ్ కిరణ్ గారు. అది అదొక విషాదం, ఒక తొందరపాటు చర్య.
ఉమ్.
ఎవరన్నా ఎవరితోనా మాట్లాడి ఉంటే ఆ నిర్ణయం మారేదేమో. ఇప్పుడు చాలామంది పిల్లలు భయంతోనో, తల్లిదండ్రులు ర్యాంకులు రావని తల్లిదండ్రులు తిడతారని భయం, ఇంకా రిజల్ట్స్ రాకుండానే సూసైడ్స్కి అది పాల్పడుతున్నారు, ఆత్మహత్యలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదా రకరకాల కారణాలతో ఒకసారి వెళ్ళిపోతే బాధలన్నీ తీరిపోతాయని. ఏం తీరిపోతాయి బాధలు? నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళు అవుతావు, నీ మీద ఆధారపడిన వాళ్ళు, లేకపోతే నిన్ను ప్రేమించేవాళ్ళు, అంతే తప్ప అది పరిష్కారం ఎలా అవుతుంది?
ఉమ్.
ఆ అబ్బాయి తొందరపడ్డాడు, అది చాలా బాధ కలిగించింది.